Hi viewers, welcome to our channel. జనవరి పద్నాలుగున naa sami ranga అంటూ బాక్సాఫీస్ పై దండయాత్ర చేద్దామని వస్తున్నాడు మన కింగ్ నాగార్జున. తాజాగా సెన్సర్ పూర్తి చేసుకుంది ఈ movie. దీంతో నాగ్ సేఫ్ గేమ్లో ఉన్నారని ఫ్యాన్స్ తెగ సంతోషపడుతున్నారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగ మొత్తం టాలీవుడ్ పైనే ఉంది. బడా హీరోలు తమ మూవీలతో ప్రేక్షకులను అలరించడానికి ముందుకు వస్తున్నారు. గుంటూరు కారంతో మహేష్ బాబు, హనుమాన్ మూవీతో తేజ సజ్జా, naa sami ranga తో సీనియర్ హీరో నాగార్జున ప్రేక్షకుల ముందుకైతే రాబోతున్నారు. ఇక వీరితో పాటు మరికొన్ని సినిమాలు కూడా విడుదలకైతే సిద్ధంగా ఉన్నాయి. ఇక సీనియర్ హీరో నాగార్జున మరోసారి సంక్రాంతి విన్నర్గా నిలిచేందుకు రెడీ అవుతున్నారు. జనవరి పద్నాలుగున naa sami ranga అంటూ బాక్సాఫీస్ పై దండయాత్ర చేద్దామని వస్తున్నారు. ఇక తాజాగా సెన్సర్ పూర్తి చేసుకున్న ఈ సినిమాకి సంబంధించిన సెన్సర్ సభ్యుల నుంచి వచ్చిన ఒక ఫస్ట్ review ఎలా ఉందనేది ఒక లుక్ వేద్దాం. అయితే ఈ చిత్రానికి సెన్సర్ బోర్డు ఏ సర్టిఫికేట్ ఇచ్చింది, దాని రన్ టైం ఎంత, ఆ వివరాలు అనేది ఇప్పుడు చూద్దాం. అక్కినేని నాగార్జున యంగ్ హీరోలతో పోటీగా సినిమాలు తీస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక లేటెస్ట్ గా naa sami ranga movie తో సంక్రాంతి పండక్కి మరో హిట్ కొట్టడానికి వస్తున్నారు. అయితే ఈ చిత్రానికి యూబైఏ సర్టిఫికేట్ ఇచ్చింది censor board. Movie run time రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు లాక్ చేశారు. ఇక దీంతో నాగ్ ఈ విషయంలో సేఫ్ గేమ్ ఆడుతున్నారని సినీ పండితులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు కాబట్టి సినిమా ఫలితం కొద్దిగా అటు ఇటు అయినా నెట్టుకు రాగలుగుతుంది. సెన్సర్ తర్వాత నాగ్ అభిమానులు సినిమా ఫలితంపై మరింత ధీమాగా ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా విడుదలైన ట్రైలర్ మూవీపై మరింత హైప్ను చేసిందని చెప్పాలి. ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్లో సినిమాను కథను రివీల్ చేయకుండా యాక్షన్, రొమాంటిక్ సీన్స్తో బజ్ తీసుకురావడంతో మేకర్స్ విజయవంతం అయ్యారనే చెప్పాలి. నాగ్ నుంచి ప్రేక్షకులు కోరుకుంటున్న అన్ని అంశాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయని ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమైపోయింది. ఇక naa sami ranga చిత్రంతో డ్యాన్స్ కొరియోగ్రాఫర్ విజయ్ బన్నీ డైరెక్టర్గా మారారు. ఇకపోతే అల్లరి నరేష్, రాజ్ తరుణ్ వీరిద్దరు కూడా నాగ్తో హిట్ కొట్టడానికి సంక్రాంతికి మరో హిట్ను ఖాతాలో వేసుకుంటారో లేదో చూడాల్సిందే. మరిన్ని లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.